ప్రభుత్వం మారినా అక్కడ బియ్యం అక్రమ రవాణా ఆగడం లేదు. చెక్ పోస్టులు ఏర్పాటు చేసినా రేషన్ మాఫియాను పట్టించుకోవడం లేదు. అధికారుల అండతో యథేచ్ఛగా దందా కొనసాగిస్తున్నారు. వైకాపా హయాంలో ఐదేళ్ల పాటు రేషన్ మాఫియాను వ్యవస్థీకృతం చేసి లక్షల టన్నుల పేద పేదల బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేసిన నాయకుడికి కూటమి ప్రభుత్వంలోనూ కొందరు అధికారులు, ప్రజాప్రతినిధులు సలాం కొడుతున్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ను అసభ్యంగా తోలనాడిన ఆ నేతకే జై కొడుతున్నారు. రైస్ మిల్లులో తనిఖీలు చేసిన అక్రమ బియ్యం రవాణాను అడ్డుకున్న ఆయన సంగతేమో గాని వీరు మాత్రం ఉలిక్కిపడుతున్నారు.
ఎంత నాకు వినిపిస్తుందంటే, ఈయన ఎమ్మెల్యే, వీళ్ళ నాన్న సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్, వీళ్ళ తమ్ముడు రైస్ మిల్లర్స్ అసోసియేషన్. దొంగలకి తాళాలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి సైకో. పదహైదు వేల కోట్ల రూపాయలు విలువ చేసే బియ్యాన్ని ఈ కాకినాడ పోర్టు ద్వారా రవాణా చేసిన దుర్మార్గులు వీళ్ళు. బిగ్గెస్ట్ స్కామ్ ఇది, అవునా కాదా ఒకసారి ఆలోచించండి. వదిలి పెడదామా వీళ్ళని? వదిలి పెడదామా వీళ్ళని? భూస్థాపితం చేయాలా లేదా?
ఇదివరకు రేషన్ అంటే అక్రమ రేషన్ అంటే లారీలు పట్టుకునేవాళ్ళు. ఇప్పుడు చాలా అఫీషియల్గా పదివేల రేషన్ డీలర్స్ వ్యాన్లు పెట్టారు వీళ్ళు. అక్రమంగా ఎన్ని ఈ వ్యాన్ల ద్వారా పోర్టుకి మిల్ మిల్లర్లు తగిలి పంపించేసి అక్కడి నుంచి కాకినాడ పోర్ట్ నుంచి యాభై ఆరు లక్షల టన్నులు అక్రమ రవాణా జరుగుతూ ఉంది. దాని సూత్రధారి ఈ గూండా, ఈ రౌడీ, ఈ డెకాయిట్ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. మూడేళ్లలో ఈ మూడేళ్లలో ఎంత సంపాదించారు వీళ్ళంటే పదిహేను వేల కోట్ల రూపాయలు సంపాదించారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లెక్కలు తీస్తుంటే చాలా అలసట వస్తుంది. ఇన్ని పేజీలు ఉన్నాయి. నాన్న పౌర సరఫరాల సంస్థ చైర్మన్, తమ్ముడు రాష్ట్ర రైస్ మిల్లర్ సంఘం అధ్యక్షులు, ఎగుమతులు చేసే company Manasa quality enterprise limited Kakinada, అది వారి కుటుంబ సభ్యులది. మూకుమ్మడిగా అందరూ కలిపి పదిహేను వేల కోట్లు దోచేశారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, నీ రోజులు దగ్గర పడ్డాయి, లెక్కెట్టుకో. నీ క్రిమినల్ ఎంపైర్ని కుతమ కూల మట్టం చేస్తాం. జనసేన, జన సైనికులు, ఆడపడుచులు, వీర మహిళలు, నేనే దగ్గరుండి నీ క్రిమినల్ ఎంపైర్ని నేల మట్టం చేసి మీ జగన్మోహన్ రెడ్డిని రోడ్డు మీదకి తీసుకొస్తాం. గుర్తుపెట్టుకో.
పెద్ద బియ్యంని కూడా పక్క దేశాలకి రవాణా చేసి ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారు. అలా జగన్కి బినామీయే ఈ దోపిడి శేఖర్.
దోపిడి శేఖర్ చెప్తున్నా, బీ కేర్ఫుల్ బ్రదర్. మూడే మూడు నెలల మా ప్రభుత్వం వస్తుంది, మీరు తిన్నిందంతా కక్కిచ్చే బాధ్యత మేము తీసుకుంటాము.
బియ్యాన్ని ఎగుమతి చేసి ఆఫ్రికన్ దేశాలకి చాలా దారుణంగా మన దేశాన్ని కూడా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు వీళ్ళు. ఇది ఎంత అక్రమంగా అన్యాయంగా చేస్తున్నారంటే అటువంటి బియ్యం సరఫరా చేసి పేద దేశాల్లో అక్కడ భారీ అవినీతికి పాల్పడి వీళ్ళు ఈ విధంగా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటే వెళ్తే ఈరోజు యాంకరేజ్ పోర్ట్లో నేనే ఆశ్చర్యపోయాను. ఈ ద్వారంపూడి కుటుంబం మొత్తం కాకినాడ పోర్ట్ని కబ్జా చేసి అడ్డాగా చేసి యాంకరేజ్ పోర్ట్ని ఉపయోగిస్తున్నారనేది పుంకాలు పుంకాలుగా మనం మీడియా సోదరుల ద్వారా చదువుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఈ రెండిట్లో కూడా తనిఖీలు చేసినప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఉండాల్సిన బియ్యం ఇక్కడ ఆధారాలతో సహా మాకు దొరికింది. సిక్స్ ఏ అనేది డిపార్ట్మెంట్ నుంచి లీగల్ మెట్రాలజీ విభాగం ఉంటుంది, దాంట్లో కేసెస్ ఉంటాయి. డిఎస్పీ గారికి చెప్పాను ఎంక్వైరీ చేసి మొత్తం తీసుకురమ్మని. సమగ్రమైన రిపోర్ట్ తయారు చేసినాక మేము ఇది సిఐడికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఒక నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం తరఫున నిర్ణయం తీసుకుని చేస్తాం. వీళ్ళు పీడిఎస్ రైస్ని దారి మళ్లిస్తున్నారు, అన్యాయంకి పాల్పడుతున్నారు, అవినీతికి పాల్పడ్డారు. నూటికి నూరు శాతం వీళ్ళపైన క్రిమినల్ కేసెస్ పెట్టి ముందుకెళ్తాం.
విన్నారుగా, గతంలో కూటమి పెద్దలు చెప్పిన ఈ మాటలు వింటే తప్పకుండా రేషన్ మాఫియాకు అడ్డుకట్టపడిందని ఎవరైనా అనుకుంటారు. కానీ ప్రస్తుతం క్షేత్రస్థాయిలో పరిస్థితి మరోలా ఉంది. రేషన్ మాఫియాకు ఏమాత్రం అడ్డుకట్టపడలేదు. కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కావస్తున్నా తనిఖీలకు చెక్పోస్టులు ఏర్పాటు చేసినా పోలీసు, రెవెన్యూ, రాష్ట్ర పన్నులు, రవాణా తదితర శాఖల నుంచి సహకారం అనేది లేనేలేదు. పోర్టు సమీపంలోని మిల్లులు, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో వేలాది టన్నుల రేషన్ బియ్యం నిల్వలు పట్టుబడినా అక్రమార్కుల్లో బెదురన్నది కనిపించడం లేదు. కాకినాడ పోర్టు కేంద్రంగా రేషన్ బియ్యం దందా మూడు పువ్వులు ఆరు కాయల చందంగా సాగిపోతోంది. మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖరరెడ్డి సామ్రాజ్యానికి ఎదురే లేదనేలా పరిస్థితి ఉంది. పట్టుబడిన నిల్వలకు బ్యాంకు గ్యారంటీలు చూపి బయటకు తెచ్చి విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. సిక్స్ ఏ కేసులకు మించి మమ్మల్నేం చేయగలరు అంటూ ప్రభుత్వానికే సవాలు విసురుతున్నారు. వైసీపీ నేతతో అప్పట్లో అంటకాగిన అధికారులే నేటికీ కీలక శాఖల్లో ఉంటూ సహకరిస్తూ ఉండటము బియ్యం అక్రమ రవాణాకు ఊతమిస్తోంది. రాష్ట్రంలో ఏటా ఇరవై ఐదు పాయింట్ ఐదు తొమ్మిది లక్షల టన్నుల బియ్యాన్ని పేదలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నాయి. దీనికి సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నాయి. కిలో బియ్యానికి నలభై మూడు రూపాయల చొప్పున ఖర్చవుతుంటే రేషన్ మాఫియా వాటిని కిలో పదకొండు రూపాయల చొప్పున కార్డుదారుల నుంచి కొనుగోలు చేసి మిల్లులకు, అక్కడి నుంచి విదేశాలకు తరలిస్తోంది. మొత్తం పంపిణీ చేసే రేషన్ బియ్యంలో ఎనభై శాతం నల్లబజారుకు తరలిస్తున్నట్లు అంచనా. ఇందులో అరవై శాతం పైగా కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాలకు అక్రమ రవాణా అవుతోంది. వాటిని పాలిష్ చేసి నూకలుగా మార్చి కాకినాడ, కృష్ణపట్నం ఇతర పోర్టుల ద్వారా గత ప్రభుత్వ హయాంలో విదేశాలకు పెద్ద ఎత్తున తరలించారు. ఈ విధంగా కోట్ల రూపాయలు పోగేసుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కూడా ఈ అక్రమాలు ఆగలేదు.
వైకాపా ప్రభుత్వ హయాంలో రేషన్ మిల్లర్ల వ్యవస్థల్ని అప్పటి కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబం గుప్పిట పట్టింది. రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్, రాష్ట్ర మిల్లర్ల సంఘం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మిల్లర్ల సంఘం, షిప్పింగ్ సంస్థల సంఘం అధ్యక్ష పదవుల్లో వారే ఉండేవారు. వైకాపా అండదండలతో ఒక సామ్రాజ్యాన్నే ఏర్పాటు చేసుకున్నారు. పోర్టులపై పర్యవేక్షణ, గోదాముల్లో తనిఖీలు లేకపోవడంతో అక్రమ ఎగుమతులు ఇష్టారీతిన సాగాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఈ ఏడాది జూన్లో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెండు రోజుల పాటు ఆకస్మిక తనిఖీలు చేశారు. కాకినాడ యాంకరేజీ పోర్టు, ఇతర ప్రాంగణాల్లోని పదమూడు గోదాముల్లో నలభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఆరు టన్నుల బియ్యం స్వాధీనం చేసుకున్నారు. అందులో ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు టన్నులు రేషన్ బియ్యంగా గుర్తించారు. ఈ నిల్వల విడుదలలోనూ కొందరు రాజకీయ నేతలు చక్రం తిప్పారు. వంద శాతం బ్యాంకు గ్యారంటీ ఇస్తేనే పట్టుబడిన వాటిని వెనక్కి ఇస్తామని ప్రకటించిన పదిహేను, ఇరవై ఐదు, డెబ్బై ఐదు శాతం చొప్పున బ్యాంకు క్యాష్ గ్యారంటీలు ఇచ్చిన వారికి వెసులుబాటు కల్పించారు. తాజాగా సీజ్ చేసిన గోదాములకు సైతం వెసులుబాటు ఇచ్చారు. రేషన్ మాఫియా నేతలకు ఢిల్లీలో ఉన్న పలుకుబడి ముందు బియ్యం అక్రమ రవాణా కట్టడికి కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యలు తేలిపోయాయి. కాకినాడలోని నాయకుడి దన్నుతో ఎగుమతిదారుడొకరు ఢిల్లీలో చక్రం తిప్పారు. బియ్యం అక్రమార్కులపై చర్యలు తీసుకోకపోవడానికి ఇది ఒక కారణంగా చెప్పొచ్చు. సీజ్ చేసిన బియ్యం విడిపించుకుని తరలించే ముసుగులో టన్నుల కొద్దీ పేదల బియ్యం నిల్వల్ని హద్దులు దాటించారు. జిల్లా యంత్రాంగమూ అందుకు సహకరించింది. రేషన్ మాఫియా అక్రమాలకు అడ్డుకట్ట వేయడానికి కూటమి ప్రభుత్వం ఆగస్టులో చెక్పోస్టులు ఏర్పాటు చేసింది. వాటి వద్ద పౌర సరఫరాల సంస్థ, పోలీసు, రెవెన్యూ, రవాణా, పన్నుల శాఖ, కస్టమ్స్, పోర్టు అధికారులు ఉండాల్సిందేనని మంత్రి చెప్పినా లెక్క చేయలేదు. ఇప్పటివరకు నాలుగు వేల నాలుగు వందల యాభై వాహనాల్ని తనిఖీ చేస్తే నమోదైన కేసు ఒక్కటే. జిల్లా కలెక్టర్ పోర్టులోకి వెళ్లి తనిఖీ చేస్తే మాత్రం ఏకంగా ఆరు వందల నలభై టన్నుల రేషన్ బియ్యం నిల్వలు పట్టుబడ్డాయి. మరో వెయ్యి అరవై నాలుగు టన్నులు పోర్టులోకి చేరాయి. అంటే చెక్పోస్టు వ్యవస్థ ఎంత బలహీనమో అర్థమవుతోంది. చెక్పోస్టుల్లో ఏ షిఫ్టులో ఎవరు ఉంటున్నారన్న సమాచారం ముందుగానే మిల్లర్లకు, ఎగుమతిదారులకు చేరుతూ ఉండడంతో వ్యవహారం చక్కదిద్దేస్తున్నారు. వాటిని ఎత్తేయమంటూ ప్రజాప్రతినిధుల నుంచి ఒత్తిళ్లు ఉండనే ఉంటున్నాయి. కాకినాడ పోర్టులో తనిఖీల సందర్భంగా పవన్ కళ్యాణ్ పదే పదే ప్రస్తావించిన పేర్లలో ఒకటైన వినోద్ అగర్వాల్కు ద్వారంపూడితో సన్నిహిత సంబంధాలున్నాయి. పోర్టు కేంద్రంగా బియ్యం ఎగుమతుల్లో అగర్వాల్ కీలకంగా వ్యవహరించేవాడు. అగర్వాల్ అంతర్జాతీయ స్థాయిలో బియ్యం ఎగుమతి చేసే సంస్థలున్న వ్యక్తి. దేశ విదేశాల్లో పరిచయాలు ఆయనకు కలిసొచ్చిన అంశం. మరో వ్యక్తి ద్వారంపూడి సోదరుడు మానస సంస్థ యజమాని వీరభద్రారెడ్డి. మరొకరు ఓడల తయారీ ద్వారా పోర్టులో కీలకంగా మారిన షేక్ అహ్మద్ అలీషా. నౌకలకు కిరాణా సరుకులు అందించే ఓ ప్రైవేటు కంపెనీలో చిరుద్యోగిగా పనిచేసిన అలీషా ప్రస్తుతం కోట్లకు పడగలెత్తి పోర్టు ఆధారిత వ్యాపారాలు చేస్తున్నారు. ఈయనపై ఆయిల్ అక్రమ రవాణా కేసులతో పాటు పలు ఆరోపణలు ఉన్నాయి. పోర్టులో చక్రం తిప్పే ఈ ముగ్గురి అండదండలతోనే వైకాపా ప్రభుత్వంలో ఐదేళ్లు పేదల బియ్యం కాకినాడ పోర్టు నుంచి విదేశాలకు అక్రమంగా ఎగుమతి అయిందన్న ఆరోపణలున్నాయి.
కూటమి ప్రభుత్వం గత ఐదేళ్ల అక్రమ ఎగుమతుల్ని వెలికితీసి యంత్రాంగాన్ని ప్రక్షాళన చేస్తేనే రేషన్ బియ్యం అక్రమ ఎగుమతులు కొంతైనా తగ్గుతాయన్న వాదన సర్వత్రా వినిపిస్తోంది.